సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగదీసి అడిగే మునగా.
అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినందుగా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన రాహుల్ గాంధీ గారు బీసీల మరి పక్షపాతి, బీసీలు బాగా బతకాలి, వాళ్ళు బాగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మేనిఫెస్టోలో బీసీ గణన చేయమని చెప్పి చెప్పడం మన అందరికీ కూడా అదృష్టంగా భావించాలి. మరి ఈరోజు బీజేపీ పార్టీ మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తాము అని మాట్లాడుతూ మైనార్టీలను అవమానపరుస్తూ మాట్లాడుతున్న సంగతి మనందరికీ కూడా తెలుసు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నిరుపేదల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న విషయాన్ని జీర్ణించుకోలేక ఒక పక్క టీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలు, అదేవిధంగా ఒక పక్క బీజేపీ నేతలు అన్ని విమర్శలు చేస్తూ మాయమాటలు చెప్తూ మోసపూరితమైన ప్రసంగాలు చేస్తూ మరి ప్రజలను మభ్యపెడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమీ చెయ్యదు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇందిరాగాంధీ నిలబడ్డటువంటి గడ్డ మెదక్ ఈ చుట్టుపక్కల అభివృద్ధి చెందింది అంటే ఆ రోజు ఇందిరమ్మ ఇక్కడ ఎంపీగా నిలబడ్డారు కాబట్టే వేలాది కుటుంబాలు ఈరోజు వాళ్ళు బతుకుతా ఉన్నారని గర్వంగా చెప్తా ఉన్నాను. బీజేపీ మరి మోడీని అమిత్ షాను ఒక్కటే అడుగుతా ఉన్నాను, మీ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణకు ఏదైనా ఒక ఫ్యాక్టరీ కానీ ఒక కంపెనీ కానీ తెచ్చారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. కాబట్టి మరి వాళ్ళు తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలనలో తెలంగాణకు ఇచ్చింది శూన్యం అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కేంద్రంలో కూడా మన ఇండియా కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. అక్కడ ఇక్కడ మన ప్రభుత్వం ఉంటే మనకు అభివృద్ధి బాగా జరుగుతుంది. కాబట్టి మన హైకమాండ్ నుండి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇక్కడ బీసీ ముద్దు బిడ్డ, ముదిరాజు బిడ్డ అయినటువంటి నీలం మధు గారికి టికెట్ ఇచ్చి నిలబెట్టడం జరిగింది. మరి నేను ఇక్కడ ఉన్న అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మరి నీలం మధు గెలుపు కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని వారికి లక్షకు తగ్గ తగ్గకుండా మెజారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక్క మాట అడుగుతాను, మీరు అందరూ కూడా చేతులెత్తాలి. ఇక్కడ బీసీ బిడ్డలు ఎంతమంది ఉన్నారు? చేతులెత్తండి. బీసీ బిడ్డలు, उत्ता बीसी लोग है साहब हमारा, उत्ता बीसी लोग है। ये लोग पूरा वो बीसी कैंडिडेट नीलम मधु को जिताने के लिए तैयार है। आपका आशीर्वाद होना साहब, हम लोग ये सीट जिताने के लिए हमारा पूरा एफर्ट रख के आगे जा रहे। धन्यवाद, नमस्कार, thank you.